హలో, గుడ్ మార్నింగ్ అండి. సంక్రాంతి సందర్భంగా ముగ్గులు పోటీ నిర్వహించుకున్నటువంటి రోజుని ముక్కోటి ఏకాదశి కావటంతో ఆ రోజు పాయసాన్ని వండించటం జరిగిందండి. ఆ పాయసంలో కూడా జీడిపప్పు చక్కగా కిస్మిస్లు వేసి విద్యార్థులు మంచిగా తింటారని చెప్పేసి ఆ రోజు ఏర్పాటు చేసామండి. ఆ అంతేకాకుండా పద్మజ గారు మరి విద్యార్థులు అరిసెలు స్పాన్సర్ చేశారండి. అందరికి కూడా స్కూల్లో వచ్చిన మొత్తం విద్యార్థులకి పేరెంట్స్కి కూడా మేము ఇదంతా పంచటం జరిగిందండి. వాళ్ళంతా కూడా ఒక బేషన్లో తీసి వాళ్ళందరికి కూడా పెట్టడం జరిగింది. ఆ చూడండి, అరిసెలు మొత్తానికి కూడా ఒకటి తర్వాత పాయసం వేసి పిల్లలు అందరికి కూడా పెట్టామండి. పేరెంట్స్కి కూడా ఇదంతా కూడా వాళ్ళకు కూడా పెట్టడం జరిగిందండి. దీన్ని అరిసెలు పద్మజ గారు స్పెషల్గా వండుకొని తీసుకురావటం జరిగిందండి. విద్యార్థులందరికి కూడా మరి సంక్రాంతి అంటేనే అరిసెలు కాబట్టి అరిసెలు కంపల్సరీ ఉండాలని చెప్పేసి మేము అందరం అనుకున్నాము. మరి మేడం స్పాన్సర్ చేశారు. పాయసం స్కూల్ తరపునే చేసామండి. అది విద్యార్థులందరికీ పంచడం జరిగిందండి. Thank you.